ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభునామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తాను. బైబిల్ సెలవిస్తుంది, వాక్యం రెండంచుల ఖడ్గము కంటే పదునైనది అని వాక్యం సెలవిస్తుంది. ఆ రెండంచులు గలగ పదునైన ఖడ్గం వంటి వాక్యము ప్రాణాత్మ దేహములను మూల్గుల సైతము ఛేదిస్తుంది అని వాక్యం సెలవిస్తున్నప్పుడు ప్రతి వారం ప్రతిదినం మనం వాక్యాన్ని వింటూనే ఉన్నాం. వింటున్నప్పటికీ కూడా చేసిన పాపాన్నే మళ్ళీ చేస్తూ ప్రభు దగ్గర ఒప్పుకుంటూ, మళ్ళీ అదే పాపాన్ని చేస్తూ మళ్ళీ ప్రభు దగ్గర ఒప్పుకుంటూ ఒక అలవాటుగా మన జీవితంలో పాపం అనేది చేస్తున్నప్పుడు ఆ వాక్యం నీ హృదయాన్ని సంధించలేకపోతే, నీ హృదయాన్ని ఆ వాక్యం మార్చలేకపోతే, నీ జీవితాన్ని ఆ వాక్యం మార్చలేకపోతుందంటే నీ వాత వేయబడిన మనస్సాక్షిని కలిగి ఉన్నావని ఖచ్చితంగా గ్రహించాల్సిందే. ప్రభు ఎన్నోసార్లు నీతో మాట్లాడుతున్నప్పటికీ, నిన్ను గద్దిస్తున్నప్పటికీ, అనేక విధాలుగా అనేక మందితో అనేక సందర్భాల్లో నిన్ను దర్శిస్తున్నప్పటికీ నీలో మార్పు రావటం లేదంటే నీ హృదయం వాత వేయబడిందని నువ్వు గ్రహించాలి. ఎప్పుడు మనం వెళ్తామో తెలియదు, దేవుని రాకడెప్పుడో మనకు తెలియదు. నీవు త్వరగా మార్పు చెందకపోతే, త్వరగా మారు మనసు పొందనట్లయితే, నీ పాపం నుంచి నీ విడుదల పొందనట్లయితే, నీ పాపానికి క్షమాపణ నీవు పొందనట్లయితే నీవు దేవుని రాజ్యములోకి ప్రవేశించడం అసంభవమని బైబిల్ చాలా సూటిగా చెబుతుంది. మరి ఎంతకాలంగా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ కూడా నీలో మార్పు లేని జీవితంతో నువ్వు ఉన్నావంటే నువ్వు ఈరోజే అనుకూల సమయమని నువ్వు గ్రహించి ప్రభు దగ్గర నీ పాపములు ఒప్పుకొని నీవు రక్షింపబడాలని దేవుడు నీ నుంచి ఆశిస్తున్నాడు. ఆ మార్గంలో మనం పరిశీలన చేసుకోవాలి. ఆ విధానంలో మనం పరిశీలన చేసుకోవాలి. మన హృదయాన్ని మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. అలాంటి పరిశీలన గల జీవితాన్ని మనం కలిగి ఉండాలని, మార్పు చెందిన జీవితాన్ని దేవునికి సమర్పించాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ప్రభు మిమ్మల్ని ఆ మార్గంలో నడిపించును గాక. ఆమేన్.